Hi viewers, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సెల్ఫీలో ఫోటోలో దిగుదాం అనుకున్నప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. నిన్న హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్లో వాళ్ళు కారు ఆపారు, ఔటర్ రింగ్ రోడ్డు మీద ఫోటోలు దిగుతున్నారు. ఈలో ఫాస్ట్గా వచ్చింది ఒక ట్యాంకరు కారుని కొట్టేసింది, ఆ పక్కన కొట్టేసింది, స్పాట్ అదే చనిపోయారు. అలా హైదరాబాద్ కేబుల్ బ్రిడ్జ్ మీద కూడా అలా జరిగింది కదా. ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం దగ్గర బీచ్, నూకరత్నం kanakadurga ఇద్దరు అక్క చెల్లెళ్ళు వెళ్ళారు. kanakadurga ఆల్రెడీ పెళ్ళయ్యారు అండ్ భర్త అండ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళతో పాటు వాళ్ళ ఫ్రెండ్ శిరీష ఇంకొంతమంది వెళ్ళారు. శిరీష, నూకరత్నం అండ్ kanakadurga ముగ్గురు కూడా ఆ బీచ్లో రాళ్ళ మీద నించొని ఫోటోలు దిగడానికి రెడీగా ఉన్నారు. ఈలోపు ఒక పెద్ద అల వచ్చింది. అల వచ్చి రాళ్ళ మీద నించున్న వీళ్ళని కొడితే కింద పడిపోయారు అలల్లో. ఈలోపు ముగ్గురు సముద్రంలోకి వెళ్ళిపోయారు. అక్కడున్న పెద్ద పెద్ద గరిస్తే ఇంకా జాలర్లు వాళ్ళు వచ్చి ముగ్గురు వెనకాల బయటికి తెచ్చారు. ఆగమేఘంలో ఫస్ట్ ఎయిడ్ చేసి ఆసుపత్రి పట్టుకెళ్తే కొన ప్రాణాలతో శిరీష ఆసుపత్రిలో అడ్మిట్ అయింది. అప్పటికే నూకరత్నం kanakadurga చనిపోయారమ్మా అన్నారు. సో నా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ దయచేసి బీచ్ అయినా, టూరిస్ట్ స్పాట్స్ అయినా, హిల్ ఏరియా అయినా, రోడ్ల మీద అయినా, పార్కులు అయినా సరే ఫోటోలు దిగుతాం, అది సెల్ఫీలైనా నార్మల్ ఫోటోలైనా ఒకసారి ముందు వెనక చూసుకోండి. బీచ్ల్లో అలలు వచ్చే చోట చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి, ప్లీజ్.